వేదిక మీద ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు చేసిన వ్యాఖ్య కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని చీల్చింది నా కుటుంబాన్ని చీల్చింది దేవుడే గుణపాఠం చెబుతాడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులా చేసుకున్నది జగనన్న గారు

మంత్రులను చేస్తానన్నాడు జరిగిన ఈరోజు వాళ్ళల్లో మంది మంత్రులుగా ఉన్నారు వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మా నేను వాళ్ళ కోసం తిరిగా వాళ్ళ గెలుపు పాటు ఆ వాళ్ళను వైసీపీ పార్టీ ఇబ్బందుల్లో ఉంది అని నన్ను పాదయాత్ర చేయమంటే అన్ని పట్టి నా బిడ్డలు సైతం ఎండనగా వానగా వేల కిలోమీటర్లు నెలల తరబడి రోడ్లనే పడుకుని మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి ఆ తర్వాత సమైక్య యాత్ర సమైక్య ఆంధ్ర కోసం యాత్ర చేయమని అడిగితే మన ప్రజల బాబ కోసం కదా అని ఆ యాత్ర కూడా చేశారు తెలంగాణలో ఓదార్ యాత్ర రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయాక చనిపోయిన కుటుంబాల పరామర్శించడం అని కూడా చేశారు ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వారికి అండగా నిలబడ్డా ఏమి కావాలని అడిగితే మాట మాట్లాడకుండా ఎందుకు అని అడగకుండా స్వలాభం చూసుకోకుండా నాకేమిటి నిస్వార్థంగా మీకోసమే ఏ టైమ్తే అది చేసింది ఆఖరికి మొన్న ఎన్నికలు బాయ్ బాయ్ బాబు అనే క్యాంపెయిన్ అసలు దేశంలోనే మోస్ట్ సక్సెస్ఫుల్ క్యాంపెయిన్ ఆ ఎలక్షన్ మీ గెలిన కోసం మూడో రూ పెరిగాయి క్యాంపెయిన్ గెలిపించ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వేరే మంచి మనిషే మారిపోయారు అయినా సరే నాకు వ్యక్తిగతంగా అన్యాయం చేసినా కూడా పర్వాలేదు తాను మంచి ముఖ్యమంత్రి అయితే చాలు రాజశేఖర్ జోలికి వెళ్ళకూడదు అని ఆయన నిజంగానే ప్రజలకు మేలు చేస్తాడు అని ఆశించాం కానీ ఇప్పటికీ దాదాపు ఐదు సంవత్సరాలు చూశాం ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ గెలిచి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం తన పార్టీనే కాదు రాష్ట్రాన్ని కూడా బీజేపీ పార్టీకి బాధితులుగా చేశారు కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ అంటే చంద్రబాబు గారు లేదు పది సంవత్సరాలు కావాలి అన్నారు బిజెపి పార్టీ లేదు పది సంవత్సరాలు ఇస్తాను అన్నారు బిజెపి పార్టీ ఇదే విధానంతో ఎలక్షన్ లో కూడా అప్పుడు చంద్ర గెలిచాడు ముఖ్యమంత్రి అయ్యారు చంద్రబాబు గారు అందరికి వాళ్ళు మంత్రి పదవిస్తే వాళ్ళ కేబినెట్ లో మంత్రులు కూడా అయ్యారు స్పెషల్ స్టేటస్ కోసమే పొత్తు పెట్టుకుంటున్నాను బీజేపీతో అని చెప్పిన చంద్రబాబు గారు ఆ తర్వాత అసలు స్పెషల్ స్టేటస్ గురించి ఈయన మాట్లాడిన తర్వాత ఎవరైనా ఉద్యమాలు చేస్తే కూడా వాళ్ళ మీద కేసులు పెట్టారు వాళ్ళని జైల్లో పెట్టాడు చంద్రబాబు ఆ సమయంలో జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు ప్రతిరోజు స్పెషల్ కోసం ఉద్యమించారు ప్రతిరోజు స్పెషల్స్ ఏమైంది అని చంద్రబాబు గారు నిలదీశారు ఎన్నో నిరాహార నిరామాలను కూడా చేశారు ఆ రోజు చెప్పిన మాట ముక్కుమడిగా రాజీనామాలు చేద్దాం ఎంపీలు అందరూ రాజీనామాలు చేద్దాం స్పెషల్స్ ఎందుకు రాలో చూద్దాం